సార్ కర్ణాటక ఆరు కిలోమీటర్లు.
ఆ.
మాకు ఇక్కడ పట్టించుకున్న నాదుడు కొద్దిగా చాలా దూరంగా అయిపోతారు. మాము దూరంగా అయినాము.
ఉమ్.
మా రోడ్లు పరిస్థితి, మా గ్రామం పరిస్థితి, బస్సు పరిస్థితి కానీ చాలా ఘోరంగా ఉంది.
ఆ.
అసలు గర్భిణీ మనుషులు తీసుకోవాలంటే, ఆటోలు తీసుకోవాలంటే మధ్యాహ్నం మధ్యాహ్నం కానిపోతారు, మళ్ళీ కారు పరిస్థితులు చాలా ఘోరంగా ఉంది. మాకు బస్సు రూటు చాలా ఇబ్బంది ఉంది. మాకు దానికోసం పోయి లాస్ట్ పల్లెల్లో కొంచెం చర్య తీసుకుంటే బాగుంటుందని మనం చేస్తున్నాం.
ఏ ఎమ్మెల్యేలకు ఏమైనా చెప్పారా ఇంతకుముందు ఇవి సమస్యలు చెప్పారా?
చెప్పాము చెప్పాము అందరు చెప్పాము అందరు చెప్పాము. కలెక్టర్ కూడా చెప్పినాము, ఇది స్కూల్ కాంపౌండ్ చెప్పినాము. ఇంతవరకు అది లేదు. అన్ని కడ్డీలు వేసి అన్ని ఎరగెర కొడుతుంటారు. వాటర్ కట్టినాము మొన్న ఒక దా తట్టుకోలేక.
ఉమ్. సరే, నువ్వు చెప్పు పెద్ద మనిషి, చెప్పు సమస్యలు ఏంటి?
మాకు ముఖ్యంగా ఐదు కిలోమీటర్లు ఉంది బీటీ రోడ్డు, లింగపురం క్రాస్ నుంచి వీటి వరకు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గట్టు భీముడు ఉన్నప్పుడు అది మెటల్ రోడ్ వేసినాడు.
ఉమ్.
అప్పటి నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు మారినా ఇంతవరకు ఒక్కరు కూడా చేయలేదు.
ఉమ్.
ముఖ్యంగా ఇది స్కూల్ బిల్డింగ్ ఉంది, దీనికి కాంపౌండ్ వాల్ కావాలా,
ఉమ్.
నైట్ హాల్ట్ బస్సు కావాలా మా గ్రామానికి.
ఉమ్.
కొన్నిసార్లు నీటి సమస్య ఉంటుంది మాకు, రోడ్లు బాగాలేవు. ఎవరన్నా మా ఊరికి సంబంధాలు కనుక రానిక వచ్చిన వాళ్ళు భయపడతారు రోడ్లు చూసి.
అబ్బా, ఆ. ఉమ్.
ముఖ్యంగా
ఉమ్.
మాకు బీటీ రోడ్డు ముఖ్యంగా ఐదు కిలోమీటర్ ఉంది. ఇట్లా ఎమ్మిగనూరు నుంచి ఇట్లా పోనీక మాకు రవాణా ఇబ్బంది ఉంది.
ఉమ్.
ఇట్లా సింధనూరుకు పోవాలంటే కర్ణాటక దాదాపు ఐదు కిలోమీటర్లు ఉంది మా కర్ణాటక బార్డరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఐదారు
ఇట్లా కర్ణాటక బార్డర్ పోనీకే ఇబ్బంది, ఎక్కడ ఇట్లా మనం పోవాలి హైదరాబాద్కే ఇబ్బంది, మాకు రహదారులు ఇబ్బంది.
మీ ఊరి పేరు ఏం పేరు?
కొత్తపల్లి కొత్తపల్లి అయిజ మండలం,
కొత్తపల్లి గ్రామం, అయిజ మండలం,
ఆ.
అలంపూర్ తాలూకా.
జోగులాంబ గద్వాల జిల్లా.